కాకినాడ జిల్లా జగ్గంపేట ఫిబ్రవరి 26 స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని, ఎన్నికల ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్క పట్టభద్రుడికి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో 9 పోలింగ్ బూత్లు ఉన్నాయని, మొత్తం 6,250 మంది ఓటర్లు ఉండగా 4,615 ఓటు హక్కు వినియోగించుకున్నారని, జగ్గంపేట నియోజకవర్గంలో 74% పోలింగ్ నమోదైందని అన్నారు. ఓటింగ్ సరళిని బట్టి కూటమి అభ్యర్థి రాజశేఖర్ ఎన్నికల కౌంటింగ్ వరకు వేచి చూడవలసిన అవసరం ఉందని, ఆయన గెలుపు తథ్యం అని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, సొంగివెల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఉభయ గోదావరి అడిషనల్ ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల సందర్భంగా గ్రాడ్యుయేట్ సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఓటేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా మా జగ్గంపేట నియోజకవర్గంలో 9 బూతులు ఉన్నాయి. 9 బూతుల్లోని కూడా 6,250 మంది ఓటర్లు ఉన్నారు. వారిలో 4,615 మంది ఓటేసినటువంటి ఓటర్ మహాశయులకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో ప్రప్రథమంగా 174.1% ఓట్లు జగ్గంపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులు వేశారు. వారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక రాజశేఖర్ గారు కౌంటింగ్ వరకు కూడా వేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ జరిగినటువంటి పోలింగ్ సరళిని చూస్తే ఫస్ట్ కౌంట్లోనే మంచి మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం కనిపిస్తుంది. గెలిచి తీరుతారు.